అయితే ఈ రోజులలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ తలతలలాడుతున్నదంటే దానికి గల కారణము మన పారిశుద్ధ్య కార్మికులు. అవును, వాళ్ళ వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన గ్రామ పంచాయతీలలో ఒక కళ వచ్చింది. అందుకు గాను మన భారతదేశం కూడా గుర్తించి తెలంగాణ రాష్ట్రానికి ఉత్తమ గ్రామ పంచాయతీల అవార్డులను కూడా ప్రకటించడం జరిగింది. కానీ వాళ్ళకు మాత్రమే అక్కడ న్యాయం జరుగుతలేదు. గత ఆరు నెలల నుంచి వాళ్ళు పిల్ల జల్లలను వదిలేసి గ్రామం కోసం, గ్రామ డెవలప్మెంట్ కోసము గ్రామంలో ఉన్నటువంటి చెత్తను బయట తీసుకెళ్లి పడేయడము, అదేవిధంగా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో కీలక పాత్ర పోషించినప్పటికీ వాళ్ళకు మాత్రము ఆ సాలరీ మాత్రం వస్తలేదు. అవును, గౌరవ వేతనం ఏదైతే వాళ్ళకు దక్కల్లో ఆ గౌరవ వేతనం రాకపోవడం వల్ల వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కష్టాలు పడాల్సి వస్తున్నది. ఈ ఈ రోజులలో ఒక రోజు మనం కూలికి వెళ్ళిన తర్వాత ఆ డబ్బులు ఇవ్వకపోతే మనం పదిసార్లు వాళ్ళ ఇంటికి తిరుగుతాము. అలాంటి పరిస్థితులలో ఆరు నెలల నుంచి ఎన్నో కష్టాలను అనుభవిస్తూ గ్రామంలో ఏ వ్యక్తి పని చెప్పినా కూడా పనులను చేస్తూ గ్రామాన్ని శుభ్రంగా ఉంచుతున్నారు. అలాంటి వాళ్ళను కష్టాలను గుర్తించి వెంబడే వాళ్ళకి రావాల్సినటువంటి ఆరు నెలల నుంచి ఏదైతే జీతాలు ఉందో అది వెంబడే ఇవ్వాలని ఈరోజు ఎంఆర్ఓ గారికి, అదే అదేవిధంగా ఎంపీడీఓ గారికి అక్కడ వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ యొక్క కష్టాలను అక్కడ తెలపడం కూడా జరిగింది. వెంబడే కాంగ్రెస్ గవర్నమెంటు ఎలా ఏదైతే వీళ్ళకు ఎలక్షన్ టైంలో మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందో, ఏదైతే పారిశుద్ధ్య కార్మికులకు రెగ్యులర్గా చేస్తామో వాళ్ళకు గౌరవ వేతనము పద్దెనిమిది వేల వరకు ఇస్తామని ప్రకటించడం జరిగిందో దాన్ని వెంబడే అమలు చేయాలని అక్కడ ఈ ఎంపీడీఓ కార్యాలయంలో, ఎంఆర్ఓ ఆఫీసులో వినతి పత్రాలను ఇవ్వడం జరిగింది. దయచేసి ప్రభుత్వాలు ఇప్పటికన్నా పట్టించుకొని ఇలాంటి కష్టజీవులను, కష్టపడే కార్మికులను గుర్తించి వెంబడే వాళ్ళకు రెగ్యులర్ చేయాలి. అదేవిధంగా నెల నెలకు రావాల్సినటువంటి జీతాలను వీళ్ళకి ఇవ్వాలని అక్కడ కోరుతున్నారు.
ఈ సమస్యకు పరిష్కారం చేయాలా, మాకు జీతాలు పడాలా.
ఇప్పుడు ధర్నా కోసం ఈ లెటరు సమస్యకు పరిష్కారం కోసం అవునా?
సమస్య కోసం, సమస్య కోసమే, అదే సమస్య కోసం మేడం.
అది చెప్పండి మేడంకు.
వీలైనంత వీలైనంత త్వరగా మాకు జీతాలు పడతాయి.
మాకు తొందరగా, ఎంత తొందరగా అంతే అంత తొందరగా పడితే పోపు మేడం. అదే ఎందుకంటే మాకు బాగా ఇబ్బంది అవుతుంది మేడం.
కష్టాలు అయితే చెప్పండి.
ఇప్పుడు ఇంటికి పోతే వాళ్ళు ఏమంటే కూలి కూడా పెడతలేరు, మీరు తినిపోతున్నారు, మీరు మాకు జీతాలు ఇస్తలేరు. మేమేం ఏం చేయాలా? వాళ్ళేమో బీడీ వర్కర్లు, మేమేం పని చేస్తున్నాం, మాకేమో జీతాలు పడతలేవు, ఏం చేయాలా మేడం?
ఆరారు నెలల జీతం రాకొచ్చింది మేడం మాకు.
ఆరు నెలల జీతం మేడం, రూపాయి జీతం అసలు పడతాం లేదు, ఏం చేయాలి ఇప్పుడు దీన్ని? అదే madam, thank you madam. Okay, ఇదే విషయం ఇప్పుడు మేము మన ఎంఆర్ఓ ఆఫీ ఎంఆర్ఓ మేడంకు వినతి పత్రం ఇచ్చినాము. ఇదే ఒకవేళ ఈ ఒక రెండు మూడు రోజులల్లో కాకపోతే మేము చేసిన చేసిన అంటే చేసిన పనులన్నీ మాకు తొందరగా డబ్బులు పంపించాలి.
మొత్తం పని క్లోజ్ చేసేస్తాం.
పంపించకపోతే మళ్ళీ లేకుంటే మొత్తము రాష్ట్రం అంతా, మన తెలంగాణ మొత్తం అంతా గ్రామ పంచాయతీ మొత్తం మంద అయిపోతాయి, రోడ్లు అన్నీ ఇదైపోతాయి.
మాకు రో రోడ్డు రోడ్డు ఎక్కే పరిస్థితి మాకు రాకూడదు.
రోడ్డు ఎక్కే పరిస్థితి. ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు వెంటనే మా పరిష్కారం కలెక్టర్ గారికి విన్నవించనున్నారు. అదే విషయంలో ఇక రెండు మూడు రోజుల తర్వాత ఈ పరిష్కారం సహకారం అయితే మంచిది మా కార్మికులది, లేకుంటే మాకు రోడ్డు ఎక్కే పరిస్థితి మాకు రాకూడదు. ఒకవేళ వస్తే మాకు ఎవరు తెలంగాణ కార్మికులు మొత్తం రోడ్లు అవి ఇవి మొత్తం క్లోజ్లు అయిపోతాయి. ఊర్లో పని ఏ ఒక్కరు కూడా చేయనీయం, మేము కూడా చెయ్యం.
చెయ్యం కూడాను.
అదే తెలుగు రాకరికి.
మళ్ళీ మొత్తం బంద్ చేస్తాము. ఇది కూడా చెప్తున్నాము. ఈ విధంగా మాకు ఇప్పుడు జీతాలు వాళ్ళు లేవనుకో, ఈ విధంగా జీతాలు వాళ్ళు లేవనుకో మొత్తం సమయం మేము సమయం ఇది చేస్తాము.
పని చెయ్యం. మూడు రోజుల దాకా,
మూడు రోజులు కాదు, వారం రోజులు అయితే పదిహేను రోజులు అవుతుందా, మొత్తం మొత్తం నెల అవుతుందా, మొత్తం రోడ్డు బీడు ఇక రోడ్డుకి వెళ్తాం. ఇక ఇప్పుడైతే ఇది ఇంతవరకు వచ్చినాము, ఎంపీడీ ఆఫీస్ దాకా వచ్చినాము, ఎంఆర్ ఆఫీస్ దాకా వచ్చినాము. ఇప్పుడైతే మళ్ళీ రోడ్డుకి వెళ్తాము. ఇక సార్ మా బాధ అంటే ఇప్పుడు మాకు ఆరు నెలల నుంచి జీతాలు లేవు, జీతాలు లేవు సార్. ఆరు నెలల నుంచి జీతాలు లేవు మాకు. ఇప్పుడు జీతాలు మాకు కంపల్సరీ కావాలి. జీతాలు వాడాలంటే ఇప్పుడు మాకు మీ మీకు వినతి పత్రం ఇస్తున్నాము. ఎంపీడీ సార్ అక్కడ కూడా ఇచ్చినాము, ఇక్కడ కూడా ఇస్తున్నాము. మాకు జీతాలు కావాలి. మాకు ఎట్లా ఇప్పుడు మేము మా మా బాధ బీ బీద పరిస్థితి. దీని గురించి మీకు ఏ ఏ మాకు అవగాహన ఎట్లన్నా మీ కలెక్టర్ ఏ ఇది చేయండి. ఎంఆర్ఓ ఎంఆర్ఓకి ఆల్రెడీ ఇచ్చేసినాము ఇచ్చేసినాము మీకు కూడా ఇస్తున్నాము. మళ్ళీ తర్వాత మీ కలెక్టర్ మేడంకి ఏమన్నా పంపించేసారన్నా మాకు మా బాధను మాకు తీర్పించింది.
జీతాలు కావాలా, పర్మనెంట్ కావాలా?
ఎందుకంటే లేకుంటే మొత్తం మేము మా ఇది మళ్ళీ పర్మనెంట్ చేసేటట్టు మాకు చేయండి.
నెల నెల జీతం పడాలి సార్,
నెల నెల జీతం పడాలి.
బాగా పరిచయం అవుతుంది,
ఎందుకంటే బాగా ఇబ్బంది అవుతుంది
పంపిస్తాం.
సార్. మీరు మాట్లాడండి
అదే మీరు ఇచ్చారు కదా, దీన్ని మేము పైకి
సార్. మీరు ఒక రెండు మాటలు మాట్లాడండి
అదే
తన అధికారి
అంటే చెప్ప చెప్తే మీరు కూడా మంచిగా ఉంటుంది. మీరు మాట్లాడండి
దీంట్లో పంపిస్తారు.
నాకు నాకు
అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో ప్రతి ఒక్క పారిశుద్ధ్య కార్మికుడు దాదాపు ఆరు నెలల నుండి ఫ్రీగా సర్వీస్ సర్వీస్ ఇస్తున్నారు. గ్రామంలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ ఈరోజు నిగనిగలాడుతున్నదంటే దానికి గల కారణము గ్రామంలో ఉన్నటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికులే. రాష్ట్రంలో నీటి తీసుకో అటు అవసరం లేదు మనకు, అటేం అవసరం ఉన్నది. అయితే మిత్రులారా, ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ గతంలో పారిశుద్ధ్య కార్మికులకు ప్రతి గ్రామ పంచాయతీలో నిర్వహించిన తర్వాత ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు రావాల్సినటువంటి ఏదైతే గౌరవ వేతనం ఉందో ఇప్పటి వరకు ప్రభుత్వాలు ప్రకటిస్తలేవు. ఇక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఎవరు కూడా డబ్బు ఉన్న వాళ్ళు ఆ పని చేయడానికి ముందుకు రారు. ఎవరు వస్తారంటే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలు, దళితులు, మైనారిటీలు, ఎస్టీలు మాత్రమే ఈ పనులు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్లకు గవర్నమెంట్ నుంచి ఆరు ఆరు నెలల రోజుల పాటు ఈ వేతనం రాకపోతే వాళ్ళు ఏ విధంగా బతకాలి, వాళ్ళ పిల్లలకు ఏ విధంగా పోషించాలనే విషయం గురించి ఇక్కడ రావడం జరిగింది. కంపల్సరీగా గవర్నమెంట్ వెంబడే స్పందించి వెంబడే ఈ పారిశుద్ధ్య కార్మికులకు ఈ ఆరు నెలల వేతనం ఏదైతే ఉందో వెంబడే ప్రకటించాలని ఈరోజు ఈ భైంసా మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల నుంచి పారిశుద్ధ్య కార్మికులు వచ్చి ఈరోజు మన భైంసా తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ కూడా వెంబడే స్పందించి మనం కలెక్టర్ గారికి ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్తడం జరిగింది. దయచేసి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వెంబడే స్పందించి ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ ఈ వేతనాలను ఇవ్వాలని కోరుతున్నాం.